i okay. ఈ ర్యాలీలు చేపట్టడం జరిగింది ఈ ర్యాలీలో ముఖ్యంగా ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఈ ప్రైవేటీకరణ కార్యక్రమాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆపాలా గడిచిన ఆరు వారాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా కార్యకర్తలు ప్రతి గ్రామానికే వెళ్ళి ప్రజలకు అవగాహన కల్పించి పెద్ద ఎత్తున ప్రైవేటైజేషన్ కు వ్యతిరేకంగా సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టారు ఇప్పటికే ఒక్క వైఎస్ఆర్ జిల్లాలోనే దాదాపు నాలుగు నుంచి ఐదు లక్షల సంతకాల సేకరణ ఇప్పటికే పూర్తయింది అంటే ప్రజల్లో ఎంత తీవ్రమైన వ్యతిరేకత ఉందో ఈ ప్రైవేటీకరణ అనేది ఈ సంతకాల సేకరణ అనే కార్యక్రమే చెప్తా ఉంది ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి వెళ్లి ఈ సంతకాల సేకరణ సేకరించే కార్యక్రమం చేపట్టాం ముఖ్యంగా ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా అవగాహన వచ్చింది మనం ప్రభుత్వ ఆసుపత్రికి పోతే ఇప్పటి వరకు మనకు ఉచితంగా వైద్యం అండేది ఇవాళ ఈ ప్రైవేటీకరణ జరిగిన తర్వాత ప్రభుత్వ ఆసుపత్రికి పోతే డబ్బులు లేకుండా వైద్యం జరిగే పరిస్థితి ఉండదు అనే విషయం ప్రజలకు స్పష్టంగా అర్థమైంది కాబట్టి ప్రజలందరూ కూడా ఈ ప్రైవేటీకరణ కార్యక్రమాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు ఈ ప్రభుత్వం మరి మొద్దు నిద్ర లేచి తప్పకుండా ఈ ప్రైవేటీకరణ కార్యక్రమాన్ని ఆపి పెండింగ్ లో ఉన్న పనులకు మొత్తం ఐదు వేల కోట్లు ఖర్చు అవుతుంది నాకు ఒక సోదరుడు చెప్తా ఉన్నాడు ఈ ప్రభుత్వము వారము నాలుగు వేల కోట్లు అప్పు చేస్తుంది ప్రతి మంగళవారము నాలుగు వేల కోట్లు అప్పు చేస్తుంది ప్రభుత్వం ఒక్క మంగళవారం అప్పు చాలబ్బా ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు మీరు చేయాల్సిన అవసరం ఉండదు అన్ని మెడికల్ కాలేజీలు ప్రభుత్వ ఆధ్వర్యంలోనే రన్ చేయొచ్చు పూర్తిగా మెడికల్ కాలేజీలు ప్రభుత్వ ఆధ్వర్యంలోనే నిర్మాణం పూర్తి చేసి రన్ చేయాలంటే మీకు అయ్యే ఖర్చు ఎంత ఒక మంగళవారం మీకు తీసుకునే అప్పు ఒక వారంలో ఒక మంగళవారం మీరు తీసుకునే అప్పు మాత్రమే మరి ఆ మాత్రం కూడా పేదల వైద్యం పట్ల పేద మధ్యతరగతి పిల్లల చదువు పట్ల ఆ మాత్రం కూడా నువ్వు శ్రద్ధ చూపకపోతే నిజంగా ఈ రాష్ట్రానికి ద్రోహం చేసిన వాడు అవుతావు చంద్రబాబు నాయుడు నువ్వు కాబట్టి తప్పకుండా ఈ ప్రైవేటీకరణ ఆపాల ప్రభుత్వమే ముందుకొచ్చి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి చేశారు ఇంకొక పది వివిధ దశల్లో నిర్మాణంలో ఉన్నాయి ఆ పదింటిని కూడా ఈ ప్రభుత్వం ముందుకొచ్చి పూర్తి చేసి ప్రభుత్వ మధ్యర్యంలోనే ఆసుపత్రులు మెడికల్ కళాశాల రన్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నిరసన కార్యక్రమానికి సంబంధించి ఏ పిలిపిచ్చినా కూడా ప్రజలందరూ కూడా పూర్తి స్థాయిలో సంఘీభావం మద్దతు తెలపాలని పేరు పేరున మనవి చేస్తున్నారు ఈ రోజు రాష్ట్రం అంతా మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ మీద నిరసన జరుగుతుంది అటువంటి టైంలో ఆదినారాయణ రెడ్డి సోదినారాయణ రెడ్డి గురించి అవసరమా మనకు సోదినారాయణ రెడ్డి ఆదినారాయణ రెడ్డి మనకు అవసరమా ఒకటే ఆలోచించండి మొన్న ఆయన మాట్లాడి కూడా పులివెందుల వాళ్ళందరినీ రెచ్చపడుతున్నాడు ఏం పులివెందుల పులులు అంతా ఏం బీగుతారని చెప్పి మాట్లాడుతున్నాడు ఆయన మా వాళ్ళందరూ సంయమనం సంయమనంగా ఉన్నారు కాబట్టి నువ్వు అంత స్వయం పూతలు కూతుండవు మా వాళ్ళు సంయమనం కోల్పోతే నువ్వు అడిగినారే యాడు ఏం చేస్తుండ్రని నీ ఇంట్లో పచ్చి కూర్చుంటారు మర్యాదగా మాట్లాడమని చెప్పి చెప్పి ఆదినారెడ్డికి హితువు పలుకుతా ఉన్నాం చెప్పినట్టు చెప్పినట్లు చాలా రాష్ట్రాలు ఉదాహరణ కర్ణాటక కావచ్చు రాజస్థాన్ కావచ్చు చాలా రాష్ట్రాల్లో ఈ ప్రైవేటీకరణ చేయాలన్న మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ చేయాలన్న ఆలోచన చేసి వెనక్కి తగ్గినారు కారణం ఏంటంటే ప్రజల నుంచి తీవ్రమైన నిరసన ప్రజలు ఈ ప్రైవేటీకరణను ఆమోదించడం లేదు ప్రజల నుంచి నిరసన వచ్చింది కాబట్టి చాలా ప్రభుత్వాలు వెనక్కి తగ్గి మళ్ళా ప్రభుత్వ ఉద్దరంలోనే మెడికల్ కాలేజీలు రన్ అవుతాయి ఇవాళ మన ప్రభుత్వము ఎందుకు తగ్గడం లేదంటే ఎందుకు ముద్దు నిద్ర నిద్రపోతుందంటే వాళ్ళకేం తెలియక కాదు వాళ్ళకి అన్ని తెలుసు దీని వలన ప్రజలకు నష్టం అనే విషయం మనకంటే చంద్రబాబు నాయుడికి ఇంకా బాగా తెలుసు ఏమంటే అధికారంలో ఉన్నాడు కాబట్టి ఇన్ని అబద్ధాల మాటలు కేవలం తన అధికారాన్ని ఉపయోగించి ఇప్పుడు మీరు చూస్తే పులినల్ మెడికల్ కాలేజీ మదనపల్లి మెడికల్ కాలేజ్ ఇవన్నీ చూస్తే మీరు ఒక్కొక్కటి యాభై నుంచి వంద ఎకరాల క్యాంపస్లో ఉంది ఇప్పుడు ఈ ప్రైవేట్ వాళ్ళకి ఎంతకి ఇస్తున్నాడు వంద రూపాయలు అంటే ఎకరాకు అంటే సంవత్సరానికి ఐదు వేల రూపాయలు ఉంటే చాలు దాదాపు ఐదు వందల కోట్ల రూపాయల బిల్డింగు వంద కోట్ల రూపాయల భూమి ఉంది ఇక్కడ పులినెలలో అయితే మదనపల్లిలో కూడా ఒక నాలుగు వందల కోట్ల బిల్డింగ్ ఉంది అదే విధంగా దాదాపు అక్కడ ఒక నూరు రెండు వందల కోట్ల రూపాయల స్థలం ఉంది ఆరు వందల కోట్ల రూపాయల ఆస్తికి నువ్వు ఏడాది కట్టేది అంత ఐదు వేల ఐదు వేల అంటే దీంట్లో స్కామ్ కాదా ఇది స్పష్టంగా అర్థమైతుంది కదా ఇంత తక్కువ ధరలకు ప్రైవేట్ యాజమాన్యాలకు ఇన్ని వేల కోట్ల రూపాయలు పది పదిహేడు మెడికల్ కాలేజీలు క్యాంపస్ లు కొన్ని వేల కోట్ల రూపాయలు ఉంటాయి ఇన్ని వేల కోట్ల రూపాయల ఆస్తిని మరి మొత్తం పదిహేడు మెడికల్ కాలేజీలు కలిపినా కూడా ఏడాది గవర్నమెంట్ కి వచ్చేదంతా ఎనభై ఐదు వేలు పదిహేడు ఇంటూ ఐదు వేలు ఎనభై ఐదు వేలు వస్తుంది ఎనభై ఐదు వేల రూపాయలకు పదిహేడు మెడికల్ కాలేజీలను వేల కోట్ల రూపాయలు విలువ చేసే మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేసి పేదలకు మధ్యతరగతి వాళ్ళకు నష్టం చేకూరుస్తున్నాడు అంటే ఇంకా క్లియర్ ఇది తనకు తెలియక కాదు అన్నీ తెలిసే పేదలకు మధ్యతరగతి నష్టం జరుగుతుందని తెలిసి చేస్తా ఉన్నాడు కేవలం ఇది తన స్వార్థం కోసము డబ్బు కోసము స్కామ్ల కోసము ఇంతకు మించి చంద్రబాబు నాయుడు గారికి బాగా తెలుసు ఐదు వేల కోట్లు ప్రభుత్వం పెట్టడం అనేది అసలు సమస్యే కాదు ఇందాక చెప్పాం కదా ఒక మంగళవారం వాళ్ళు చేసి అప్పు పెడితే మెడికల్ కాలేజీలు అన్ని పూర్తయితాయి పెండింగ్ లో ఉన్న పది పూర్తయితాయి ఒక పక్క తెలంగాణ వాళ్ళు మెడికల్ కాలేజీలు పెండింగ్ ఉన్న కాలేజీలు బిల్డింగ్ నిర్మాణం ఇంకా కాకపోయినా మెడికల్ కాలేజీలు వెనక్కి పోతాయని చెప్పి వాళ్ళు ఉన్న బిల్డింగ్ లో నడుపుతున్నారు లేదా అద్దెకి తీసుకొని మరి నడుపుతున్నారు మన దగ్గర బిల్డింగ్ పూర్తయినా కూడా తరగతులు ప్రారంభించడంలా వచ్చిన సీట్లను వెనక్కు వెనక్కి పంపినారు వద్దని చెప్పి ఇది మన రాష్ట్రంలో ఉన్న దౌర్భాగ్యం చంద్రబాబు నాయుడు గారు మనకు పట్టిన దరిద్రమేంటి